Tamil Nadu Kanchipuram Shri Chandrasekharendra Saraswati విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూటు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం 9629032323 లేదా 9842754984కి కాల్ చేయండి. Apply online at www.kanchiuniv.ac.in.
క్షేత్రానికి వచ్చిన వాళ్ళలో ఇప్పుడు వేదిక్ మిడిల్ క్లాస్ అని ఒకటి తయారు చేయాలి. బ్రాహ్మణుల యొక్క స్వధర్మం వేదశాస్త్ర సంరక్షణ. ఈ శాస్త్ర సందేశాలు గుడిసెల వరకు వెళ్ళి ఆ గుడిసెల్లో కూడా మన కర్తవ్య నిష్టని ప్రేరేపింపజేస్తుంది, ప్రేరణ కలిగిస్తుంది. ఈ దేశంలో ధర్మం అనేది పెద్ద బంగ్లాలో ఉంటుందనేది కాదు, బంగ్లాలో ఉంటుంది, గుడిసెల్లో ఉంటుంది. ఆ మంచి ఆలోచన అనేది ధర్మం. అందరూ ఏ పని చేస్తున్న వాళ్ళైనా మనం పుణ్యపాపాలు, దేవతా అనుగ్రహం మనకు రావాలి, ఈ జన్మ చరితార్థం అవ్వాలి, కృతకృత్యులు కావాలి అని అందరూ కోరుకుంటారు, పుణ్యం సంపాదించాలని కోరుకుంటారు. ఈ చైతన్యాన్ని కలిగించేది మందిరాలు, మందిరం ద్వారా బ్రాహ్మణుడు. అందుకని ఈ ధర్మ ప్రచారం చేయటానికి వీళ్ళు ఇంకా బలంగా ఉండాలి, వీళ్ళల్లో ఈ ఆసక్తి ఉండాలి, ఈ ప్రతిభ ఉండాలి, ప్రచారం చేసే స్తోమత, శక్తి, సామర్థ్యాలు ఉండాలి. అందుకని ధర్మ ప్రచారం చేయటంలో వీళ్ళ పాత్ర ముఖ్యమైనది. దానికోసమే ఇప్పుడు రోడ్లు బాగా వస్తున్నాయి. అదే పెద్ద స్వామివారు ఆ రోజుల్లో నడిచి వెళ్ళారు, పల్లకిలో వెళ్ళారు. అదంతా మన స్వామి జయన్ సరస్వతి స్వామివారు నడిచి, తర్వాత కొంతకాలం రిక్షా అదంతా వెళ్ళి ఏనుగలు గుర్రం అంతా తీసుకున్నంత యాత్ర అంతా చేశారు. ఇప్పుడు సౌకర్యాలు వచ్చినాయి. ఏదో నిన్న నెల్లూరు వెళ్ళాము, ఈరోజు ఇక్కడికి వస్తున్నాము, తర్వాత బెంగళూరు వెళ్తున్నాము. సౌకర్యాలు ఉన్నాయి. సౌకర్యాలు ఉన్నప్పుడు సమాజం కోసరము, శాస్త్రం కోసరము, బ్రాహ్మణ్యం కోసరం ఏం చెయ్యాలో దాన్ని ఆలోచించి.
ఇంకా బలంగా సంఖ్య తగ్గకుండా చూసుకోవాలి, సమసంఖ్యగా ఉండేటట్టు చూసుకోవాలి. భవిష్యత్తులో ఈ వంశం అనేది ఇంకా విస్తారంగా ఉండాలి. దానికోసము త్రివత్స అనే ప్రోగ్రాం పెట్టి మగవాళ్ళందరికీ కూడా సంధ్యావందనము సంస్కృత పరిచయంతో త్రిషవణముదకో పస్పరిశి అంటారు. ధ్యేయసదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపుః ధృత శంఖ చక్ర అని చెప్పి ఆ గాయత్రి మావాహయామి, సావిత్రి మావాహయామి సంధ్యావందనం చేయటానికి సనాతన ధర్మ సేవా గ్రామం అని పొదిలి పక్కన ఒక ఊర్లో, ఒంగోలు పక్కన ఏర్పాటైంది సిబిఎస్ఈ స్కూలు. అక్కడ పిల్లలందరినీ చేర్పించి ఆధునిక విద్య, ఆధ్యాత్మిక విద్య రెండు నేర్పిస్తారు. దాన్ని ఇంకా ప్రచారం చేయాలి. తర్వాత భాగ్యనగరం, విజయవాడ, విశాఖపట్నం, ఇంకా తెలంగాణ అన్ని చోట్ల కూడా శనివారం ఆదివారంలో సంధ్యావందన క్లాసు, నమకం చమకం ఇదంతా ఏర్పాటు చేయాలి. అంటే ఇప్పుడు హాస్టల్ పెట్టినా సౌకర్యాలు ఉన్నా ఒక పిల్లవాడు ఇద్దరు పిల్లవాడు కనుక హాస్టల్కి పంపించడంలో అంత సుముఖత చూపించడం లేదు. తర్వాత హాస్టల్స్ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఈ దేశంలో ఉంటారా విదేశం వెళ్తారా అదే భయం కూడా ఉంటుంది. అందుకని మన వాళ్ళు అక్కడక్కడ ఎప్పుడు సౌకర్యమో ఈ క్లాసెస్ అన్నీ జరపాలి. ఆడవాళ్ల కోసం సంప్రదాయ పాఠశాల అనేది ఉంటుంది ఇక్కడ. మహబూబ్ నగరు, హైదరాబాదు, తిరుపతి, విజయవాడ అన్నీ ఉన్నాయి. మహారాష్ట్ర దేశంలో కూడా ప్రారంభమైంది. శ్రీరంగం పక్కన జంబుకేశ్వరంలో ఇప్పుడు ప్రారంభమైంది. అలా ఈ బ్రాహ్మణ కోసరము ఒక నూతన ప్రాచీన విద్య ఆ విధానం, అంశకాలీన ధర్మ విద్యా యోజన, part time spiritual education system, దాన్ని మీరందరూ కూడా తెలుసుకుని ప్రచారం చెయ్యాలి. సంగీత పాఠశాల ఉన్నది, రామాయణ పాఠశాల ఉన్నది, ఇంగ్లీషు విద్య నేర్పిస్తూ అట్లా యోగ శాస్త్ర పాఠశాల కూడా ఏర్పాటవుతుంది. అందుకని ధర్మ విద్యని ఇది కూడా నేర్చుకుని దీంట్లో ప్రచారం చేయాలి. అంటే మధ్యకాలంలో వచ్చిన ఇబ్బందులు కష్టాలు వేరు, ఇప్పుడు సౌకర్యాలు వస్తున్నాయి, అవగాహన వస్తున్నది, అందుకని అవసరాలు ఉన్నాయి.
అందుకని ఈ ధర్మ విద్యని ప్రచారం చేయటం కోసం ఈ karivenasatram ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడంతా కూడా ధర్మ ప్రచారం కూడా జరగాలి. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా కొంచెం ఈ అనుష్ఠానాల విషయంలో అవగాహన కలిగించాలి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఇవి ప్రాణాగ్నిహోత్రం అంటారు. పెద్ద స్వామివారు ఆరాధన జరిగినప్పుడు సామవేదం చాందోగ్య ఉపనిషత్తు తీసుకురమ్మని చెప్పి ఈ ప్రాణాగ్నిహోత్రం చదివించారు, మన ద్వారా చదివించారు. ఇప్పుడు కూడా ఈ ఆరాధన జరిగినప్పుడు ఈ ప్రాణాగ్నిహోత్రం పంచభూతాలు గురించి ఆ పారాయణ జరుగుతుంది.